ఏ భువనేంద్ర,
ఆ!
పిసి రామకృష్ణ వీరిద్దరూ మద్యం సేవించి వచ్చినారు మధ్యాహ్నం.
హ్మ్. హ్మ్.
ఆ విషయం మాకు తెలియదు.
హ్మ్.
నేను బ్రాంచ్ సెక్రటరీ కాబట్టి ఆ, నాకు బ్రాంచ్ మేనేజర్ పిలిచాడు.
హ్మ్. హ్మ్.
ఆ, పిలిచినాడు. సరే శంకర్, వీళ్ళు మన
హ్మ్. హ్మ్.
ఐసోలేషన్ ఉన్నారు కదా, ఇద్దరిని దండరించడము దండరించడమని చెప్పినాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని దండరించినాడు.
హ్మ్.
అతని అది పోక ఆ, ఆ, వాళ్ళని మిగతా వాళ్ళని ఎస్సీ ఎస్టీ వాళ్ళని అందరినీ పిలిపించి వీ వీళ్ళు తాగి వచ్చినారు, వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా, వీళ్ళ పనిష్మెంట్ ఇవ్వాలా, వీళ్ళు ఆ, ఆఫీసులో ఉండడం లేదు, మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోతున్నారు, సాయంత్రం పూట నేను పోయేటప్పుడు వస్తున్నారు,
హ్మ్. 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 హ్మ్.
ఎంఆర్పిఎస్ మీద చందాల మీద తిరుగుకుంటున్నారు, ఇతను పని చేయడం లేదు అని చెప్పి అతను అతని పైన స్టేట్మెంట్ ఇచ్చినారు, వాళ్ళ పైన స్టేట్మెంట్ ఇచ్చినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి నేను వాళ్ళు పది పదిన్నరకు ఆఫీస్కి వస్తారు, పదిన్నరకు స్టాఫ్ రారు, అంతవరకు కూర్చొని వాళ్ళ ఆ, సంబంధిత వర్కులు చేసుకుంటారు చేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎందుకు దానికి ఫీల్ అవుతారు అని చెప్పడం జరిగింది బ్రాంచ్ బ్రాంచ్ మేనేజర్ గారికి.
హ్మ్. హ్మ్.
అసలు ఒప్పుకోక మీరు నాలుగు గంటలకు రావాల్సిందే, ఏ, ఆ, ఐదు గంటలకు పోవాల్సిందే, మీ బిహేవియర్ బాగాలేదు, మిమ్మల్ని ఎందుకు తీసేయకూడదు, మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని పెంచుకుంటాము, ఆ, మధ్యమ వస్తూ ఉంటుంది, ఒక్కొక్కరికే పని చేస్తూ ఉంటుంది, ఆమె విధవరాలు, ఆమెకి ఇస్తాము అని అతను చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆ లోపల అక్కడ స్థానికంగా పనిచేసేవాడు నేను చేస్తాను, నేను నేనే ముందు కదా, నేను చేస్తానని చెప్పి ఇది ఒక సంసిద్ధంగా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ దాని సమస్యతో పోయింది.
హ్మ్.
ఈ సీను
హ్మ్.
ఇది ఇక్కడ కాదు, ఇది జిల్లా కలెక్టర్ కాడికి తీసుకొని పోయి పంచాయతీ చేస్తామని చెప్పాము.
హ్మ్. హ్మ్.
పంచాయతీ చేసే చేతిలో ఎవరు బాగా చేయగలిగితే వాళ్ళకి ఇవ్వమన్నారు.
హ్మ్.
వీళ్ళు వీళ్ళకి చదువు రాదు,
హ్మ్. హ్మ్.
వీళ్ళకి చదువు రాదు, దాన్ని పార్టిసిపేషన్ చేయరు, ఏమి ఆ కషలు కొట్టరు, గంట కొట్టరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకు ఈ ఇవి ఏమంటారు, బండలు దొరుకుతారు.
హ్మ్.
ఇటువంటి బండిని పార్షాలిటీ చేసినారు.
హ్మ్.
వాళ్ళని తీసేసి కొత్త పార్టీ తీసుకోవాలనేది ఒక సీటు సీను అబ్బాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆ సీను అతను కొంచెం దిశ చేసుకొని దాన్ని పాలిసీ బండలు దాన్ని ఒక స్ట్రక్చర్ తీసుకురావాలని అతని అవతారము, అతని అతని అవకాశము.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేయకుండా వీళ్ళు దానిలో భ్రష్టు పట్టించి మాదిగతనం చేసి అతని అసలు ఇది చేస్తామంటే వీళ్ళు వినకుండా వీళ్ళు నాశనం చేసి పెట్టినారు.
హ్మ్. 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 హ్మ్.
దాని దాని దానిలో భాగమున మీరు సూపర్వైజర్ చేయడం లేదని మాకు సంబంధం లేదు, మీరు సూపర్వైజర్ చేయడం లేదని మా మీదకి వచ్చినారు.
హ్మ్. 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 ముఖ్యంగా నువ్వు పాయిజన్ తీసుకోవడానికి ప్రధాన కారకులు ఎవరు?
ప్రధాన కారకులు భువనేంద్ర.
హ్మ్.
భువనేంద్ర దీనికి ప్రధాన కారకులు.
హ్మ్.
ప్రధాన కారకులు ఎందుకైనాడంటే అతను ఇది ఇది ఏమంటు కాడు,
హ్మ్.
ఈ వేసేవాడు కాదు, కొందరు కుమ్మక్కులు చేసుకొని వేసేవాడు కాదు, రోజుకు ఒక రోజుకు ఒక వేసేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
అతని అకౌంట్లో బుక్కులు వేసుకునేవాడు, అమౌంట్ వేసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అతను బిహేవియర్ ఊరు చండాలంగా ఉండేది, మాదిగ మాదిగ తెలంగాణ ఉండేది.
హ్మ్.
ప్రతి ఒక్కరిని తర
హ్మ్.
అని దూషించేవాడు.
హ్మ్.
ఈ ఈ హెడ్ మాస్టర్ ఉన్నాడు కదా, అతని పేరు ఏం పేరు?
హ్మ్.
అతని పేరు అతను ఎగ్జామ్కి రాకుండా పాఠాలు చెప్తూ పాఠాలు చెప్తూ భ్రష్టును భ్రష్టు పట్టించినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ వీళ్ళందరూ భ్రష్టు పట్టించి ఈ మాదిగ పాఠాలని నిక్కచ్చిగా చేపించి దీన్ని దీన్ని పోగొట్టాలని చూస్తున్నారు.
హ్మ్. ఇది ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఇది?
ఇది మూడు నెలలుగా సాగుతుంది.
మరి మీరు ఏదైనా మీ పై అధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
పైసారు ఇచ్చడం కానీ వాళ్ళు స్పందించడం లేదు, చర్య తీసుకోవడం లేదు.
చర్యలు తీసుకోవడం లేదు. హ్మ్. దీని పోలీస్ స్టేషన్‌లో మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఈ విషయం పైన?
ఎక్కడికి
ఈ విషయం పైన అంటే జరుగుతున్న విషయం పైన ఎప్పుడైనా మీ యూనియన్ తరపున?
మేము చే మేము చేయలేదు మేము చేయలేదు.
ఆ!
వాళ్ళతో మాట్లాడినాము, సిఐటి లీడర్తో మాట్లాడినాము.
హ్మ్.
మాట్లాడితే వాళ్ళకు మాకు సఖ్యత కుదరలే.
హ్మ్.
సిఐటి లీడర్ రమే రమేష్తో మాట్లాడాను, వాళ్ళతో నాకు సఖ్యత మాట్లాడినాడు.
హ్మ్.
వాళ్ళ వేరు ధోరణి వేరుంది, నా ధోరణి వేరుంది.
హ్మ్.
నాకు తెలిసి వచ్చింది ఏమంటే, మనము ఎస్సీ ఎస్టీలము కలిసిపోవాలని ఉన్నాము, వాళ్ళు కలిసిపోలేకుండా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనమే మన కమ్యూనిటీని మనము డెవలప్ చేసుకుంటే ఇతరులు కూడా వాళ్ళ డెవలప్మెంట్ డెవలప్ చేసుకుంటారు అనేది నా అభిప్రాయం.
హ్మ్. ఓకే.